హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ గ్రేవీ chicken curry, అదేవిధంగా gongura chicken ఎలా తయారు చేశానో షేర్ చేస్తానండి. చూసారు కదా, రెండు రకాల చికెన్ కర్రీస్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్న చికెన్ కర్రీస్ రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి, పుల్కాస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మొదటగా చికెన్ కర్రీని తయారు చేసుకోవాలంటే గరం మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, సాజీరా, చెక్క, లవంగం, అలాగే ఎండుమిర్చి, ఒక గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు ఎండు కొబ్బరి, కాస్త కరివేపాకు తీసుకున్నాను. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో తీసుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి అనేది చికెన్కి చి చిక్కటి గ్రేవీని ఇస్తున్నాయండి. అలా అలాగే మనం తీసుకున్న గరం మసాలా అనేవి చికెన్కి చికెన్కి చక్కని ఫ్లేవర్ ఇస్తాయి. చూసారు కదా, వీటన్నిటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలా మిక్సీ జార్లోకి వేసుకున్న పొడిని మనము పక్కకు ఉంచుకోవాలి. ఇదే అండి మన చికెన్కి కావాల్సిన గరం మసాలా. చూసారు కదా, గరం మసాలా అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము టేస్టీ గ్రేవీ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పై స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అదేవిధంగా ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న ఆనియన్స్ సన్నగా పొడవు కట్ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు చూసారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ మనము ఇందులోకి హాఫ్ కిలో చికెన్ వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. చికెన్ను ఇలా తయారు చేసుకోవడం వల్ల చికెన్ అనేది నీసు వాసన లేకుండా చక్కగా ఉంటుందండి. చూసారు కదా, ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ వేసాను. ఇప్పుడు కాసేపు ప్లేట్ మూసి ఉంచండి. చూసారు కదా, చికెను కాస్త ఉడికిందండి. ఇప్పుడు మనము ఇందులోకి ఒకసారి చికెన్ చక్కగా కలుపుకుందాము. వీడియోలో చూపించిన విధంగా చికెన్ను చక్కగా కలుపుకోవాలి.
నెక్స్ట్ మనము ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అలాగే టమాటో ప్యూరీ అండి. మనం తీసుకున్న పెరుగు కానీ వేసుకోవాలండి. వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. పెరుగు నచ్చని వారు కాస్త నిమ్మరసమైన వేసుకోవచ్చు. నెక్స్ట్ మన చికెన్ ఉడకడం కోసము ఇందులోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి. కాసేపు ప్లేట్ మూసి ఉంచండి. చికెన్ అనేది చక్కగా ఉడికిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా టూ టేబుల్ స్పూన్స్ దాకా గరం మసాలా వేసాను. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ కారం అండి. చూసారు కదా, వీటన్నిటిని వేసి కాసేపు ప్లేట్ మూసి ఉంచాలి. టెన్ మినిట్స్ తర్వాత మన చికెన్ అనేది రెడీ అయిందండి. ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా చికెన్ నుంచి. చూసారు కదా, కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయింది. Chicken tasty gravy chicken curry ready అయిపోయింది. నెక్స్ట్ మనము gongura chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మనము ఎండు కా ఎండుమిర్చి కారం వాడమండి, ఓన్లీ పచ్చిమిర్చి వాడతాం కాబట్టి మన చికెన్ కర్రీకి తగినంత మిరపకాయలు తీసుకోవాలి. అదేవిధంగా గోంగూర, కాస్త కొత్తిమీర. చూసారు కదా, వీటన్నిటిని కాసేపు ప్లేట్ మూసి బాండీలు పెట్టేసుకొని ప్లేట్ మూసి ఉంచితే కాసేపు ఉడుకుతాయండి. చూసారు కదా, ఒక త్రీ మినిట్స్ తర్వాత చక్కగా గోంగూర అనేది ఉడికిపోయింది. చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. గోంగూర, పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర వీటన్నిటిని కలిపి మిక్సీ జార్లో వేసుకుంటే మన గోంగూర పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మనము gongura chicken కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పై బాండి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. సన్నగా పొడుగా కట్ చేసిన ఆనియన్స్ అందులోకి, ఇవి ఆనియన్స్ అనేటివి చక్కగా వే వేగాలండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కాసేపు అలా కలుపుకోండి. ఆనియన్స్ వేగాయండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందు ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు మన చికెన్ మనం తీసుకున్న చికెన్కి చక్కగా పట్టే విధంగా కలుపుకోండి. అలాగే సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ వేసాను.
వీటన్నిటిని చక్కగా కలుపుకోండి. కాసేపు ప్లేట్ మూసించండి. కొద్దిసేపు తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన చికెన్ అనేది చూసారు కదా చక్కగా ఉడుకుతుంది. ఒకసారి అలా కలుపుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ అనేది నీచు వాసన లేకుండా మంచిగా ఉంటుందండి. పసుపు అండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. గరం మసాలా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, టూ టేబుల్ స్పూన్స్ దాకా గరం మసాలా వేసాను. ఇందులోకి వాటర్ అండి, చికెన్ ఉడకడం కోసం వాటర్ యాడ్ చేయాలి. చికెన్ గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఒక పావు లీటర్ మైన వాటర్ వేసానండి. వీటన్నిటిని వేసి చక్కగా కలిపి కాసేపు ప్లేట్ మూసించండి. చికెన్ అనేది చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్, గోంగూర పేస్ట్ని యాడ్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా గోంగూర పేస్ట్ని వేసి చక్కగా కలపండి. ఇప్పుడు మన చి చికెన్ ముక్కలకి గోంగూర అనేది పట్టేసి మంచిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలుపుకోండి. చూసారు కదా, chicken gongura curry yummy yummy టేస్టీగా chicken gongura curry రెడీ అవుతుందండి. ఫైనల్గా బటర్ అండి, ఇది ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసాను. మరొకసారి చక్కగా కలుపుకోండి. గోంగూరతో చేసిన చికెన్ అనేది పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, రెడీ అయిపోయింది మన gongura chicken curry. చూసారు కదా gongura chicken curry, అదేవిధంగా టేస్టీ గ్రేవీ chicken curry. ఈ రెండు చికెన్ కర్రీస్ అనేటివి రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటాయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.